ఏమండి, ఈరోజు ప్రారంభ దశలో ఉన్నవంటి కరోనా జాగ్రత్తలు నేటి మన భారతదేశంలో ఎనభై మూడు లక్షలు పైగా కరోనా పాజిటివ్ కేసులు వచ్చినప్పుడు కారణం ఏమండి, ప్రతి ఒక్కరూ బాధ్యత కలిగి జీవించి భయంతో సోషల్ అవేర్నెస్ని పాటించాలి. ఏమండి, మాస్కులు ధరించి అందరూ జాగ్రత్త పాటిస్తే ఎలాంటి దశలు వచ్చినా మనం జాగ్రత్తగా ఉంటాం.
ఏమండి, ఈ మధ్య టూ పాయింట్ ఓ వచ్చింది. ప్రారంభంలో ప్రతి ఒక్కరు పోలీసు వారు, ప్రభుత్వం చాలా చర్యలు తీసుకున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు మాస్కు లేకుండా బయట తిరుగుతున్నారు. ఏదనంటే గరికిపాటి విమర్శించారు. ఏమండి, ఎందుకు గరికిపాటి ఎందుకు విమర్శిస్తారండి? మనం ఎప్పుడైనా సరే జాగ్రత్తలు తీసుకుంటూ కరోనాను తొలగొట్టాలి. అంటే ఇప్పుడు బయటికి ఎలా అంటే ఎలా యువత తిరిగేస్తున్నారు. ఆర్థిక మాన్యం ఎంత ప్రాముఖ్యమైందో ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఏమండి, ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటే మనం ఖచ్చితంగా ముందుకెళ్తాం.
జీవితంలో ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు ప్రారంభంలో ఉన్న వంటి శ్రద్ధే చివరి వరకు నువ్వు ఉంటే జీవితంలోనే సాధించగలుగుతావు, ఆరోగ్యంలోనే సాధించగలుగుతావు. ఈరోజు కరోనా భయంకరంగా వ్యాపించింది. ఈరోజు దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది. మనం జాగ్రత్తలు పాటించాలి, మాస్కులు ధరించాలి, శానిటైజర్లు ఉపయోగించాలి. కరోనా అమ్మా టెన్షన్, అమ్మా టెన్షన్. ఒకటో దశలో కరోనా వచ్చింది, దేశాన్ని అల్లకల్లోలం చేసింది. కానీ ఇప్పుడు టూ పాయింట్ ఓ వచ్చిందమ్మా. అమ్మా మాస్కులు లేవు, శానిటైజర్ లేవు, ఏదంటే ఆర్థికమైన వంటి ఇబ్బందులు. అమ్మా ప్రతి ఒక్కరూ ప్రభుత్వం పట్టించుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి జాగ్రత్త ఉండాలి. జాగ్రత్త. ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లోనూ మనం జాగ్రత్తలు పాటిస్తూ ముందుకెళ్ళాలి. అంటే అధికారులకు ఒకటో చెప్పదలుచుకున్నాను, ఈరోజు ప్రతి ఒక్కరూ ప్రారంభంలో ఏ విధంగా అయితే స్ట్రిక్ట్ చేస్తారో అదేవిధంగా స్ట్రిక్ట్ చేయండి. ఆర్థమానికం కంటే ప్రాణం గొప్పది, మనిషి గొప్పవాడు, ఆరోగ్యం గొప్పదని ఈరోజు ప్రభుత్వం నేను కోరుకుంటూ, అలాగే అభిమానులకు జన సైనికులు కూడా అదేవిధంగా జాగ్రత్తలు పాటిస్తూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అన్నలకు, చెల్లెలకు, ఆకమలకు, తమ్ముళ్లకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అన్న, ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మన ఆంధ్రప్రదేశ్లో వంటివి జరుగుతున్న వంటి ఒక పాజిటివ్ కేసు మనం చూస్తూ ఉన్నాం. ప్రారంభ దశలో, రెండో దశలో ఎందుకు పెరిగిపోతున్నాయో తెలుసా? తెలుసా అన్న? అక్క తెలుసా అక్క? శీతాకాలం వస్తుంది. ఆ శీతాకాలంలో ఆ పాజిటివ్ వైరస్ అనేది ఇంకా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి ఈ మూడు నెలలు మనం జాగ్రత్తగా ఉంటే రాష్ట్రాన్ని కాపాడుకోగలుగుతాం, దేశాన్ని కాపాడుకోగలుగుతామని మరొకసారి తెలియజేస్తూ, అన్న జాగ్రత్త అన్న, అక్క మాస్క్ అమ్మా, చెల్లి మాస్క్.
అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. జగనన్న విసిరిన బాణాన్ని నేను మీ రాజన్న కూతుర్ని. అన్న అన్న చెప్పినట్టుగా ఈ శీతాకాలంలో ఇంకా జాగ్రత్తలు ఉండాలి. ఈ చలికాలంలో వైరస్ ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది కాబట్టి అందరూ మాస్కులు ధరించండి. ముఖ్యమైన పనుల మీదే బయటికి వెళ్ళండి. ఎవరు కూడా అన్న చెప్పినట్టు వినండి, ప్రభుత్వాల మాట వినండి.
నిజంగా ఈరోజు చూసుకున్నట్టయితే తమ్ముడు పవన్ కళ్యాణ్ చెప్పినట్టుగా ఈరోజు కరోనా అనేది రెండో దశలో వ్యాప్తి చెందుతుంది. మనం కూడా చూసాం, ఆ షూటింగ్లో వెళ్తున్నప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు కూడా ఈ పాజిటివ్ కే ఈ పాజిటివ్ అనేది నిజంగా రావడం అనేది నిజంగా ఊహించిన విషయం. అలాగే నా అభిమానులకు, నా తమ్ముళ్ళకు ప్రతి ఒక్కరూ జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాం. <laughs> ఏమప్పా బయట తిరుగుతున్నారా? ఈ బండ బడవ కరోనా మొత్తం వ్యాపించినదబ్బి, ఏడ తిరుగుతారు? టూ పాయింట్ ఓ వచ్చేసి మొత్తం రచ్చలైపోయినదబ్బి, మొత్తం గబ్బు కొడుతున్నదే. మన తెలంగాణలో రోజుకి పదహారు వందల పాజిటివ్ కేసులు వస్తున్నాయి అబ్బి. మన హైదరాబాద్ని మనమే కాపాడుకోవాలా, జాగ్రత్తగా ఉండాలా.
అన్నా కరోనా వచ్చేసిందంటన్నా, బుచ్చక బుచ్చక బుచ్చకంటన్నా, అందరూ ఇంట్లోనే ఉండాలన్నా. ఈ టూ పాయింట్ వన్లో కరోనా ఇంకా స్ప్రెడ్ అయిపోతుందన్న, చలికాలం అన్నా అందరూ దుప్పట్లు పుసుకేసుకొని జాగ్రత్తలు పట్టు.
చూశారా, నేను ముందే చెప్పాను. ఎప్పుడు చెప్పాను? ఏడు నెలల క్రితం అమెరికా నుంచి లైవ్లో వచ్చాను. కేసులు పెరిగిపోతే జాగ్రత్త అని ట్రంప్కి సలహా ఇచ్చాను. ఏం లేదు, మోదీ గారికి చెప్పాను. ఏం లేదు, నా తమ్ముడు జగన్కి అలాగే కేసీఆర్ గారికి చెప్పాను. ఒకటే టూ పాయింట్ ఓ కరోనా వచ్చేసింది, అందరు జాగ్రత్తగా ఉండాలి, అందరు జాగ్రత్తగా వెళ్తే మనం బాగుంటాం. అర్థమవుతుంది కదా? కరోనా టూ పాయింట్ ఓ వచ్చేసింది, అందరూ ఇంట్లో ఉండాలి. అవునా కదా జ్యోతి? ఎవరెవరెవరెవరు ఎవరో ఇక్కడ కరోనా వచ్చిందన్నారు. అవునా సిటీ తల్లి? ఏమే సిటీ తల్లి, ఎందుకు బయటికి వెళ్ళావో అన్న? కరోనా వచ్చేసిందన్న, టూ పాయింట్ ఓ వచ్చేసిందన్న, ఇప్పటికే చాలా దేశాల్లో లాక్డౌన్ పెట్టేశారన్న. ఏందన్న ఇదే, అందరు ఇంట్లోనే ఉండండి అన్న. అక్క యాడికక్క వెళ్ళిపోతావా బయటికి? ఇప్పుడే వస్తానక్క, ఇంట్లో కూర్చోక్క. ఏందక్క నీ అల్లరే?
ఏరా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులను తెలుసుగా. ఎందుకు బయటకు వెళ్తున్నారు? ప్రతి ఒక్కరు ఇంట్లోనే ఉంటే మన దేశాన్ని మనం కాపాడుకుంటామా? ఏదో చేస్తున్నారు భయపడవలసిన ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారా? ఈ ఆరోగ్యం మనం కాపాడుకోవాలంటే మనం జాగ్రత్తగా ఉండాలిగా. అందరి ఇంట్లోనే ఉండండి. నిన్ను పుట్టించిన దేవుడు కనబడితే వాణి సెల్లో వేసేస్తా. ఎందుకు ఎవరికి కావాలో బయట తిరుగుతున్నారు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే కరోనాను వెళ్ళగొట్టచ్చు, మనం జాగ్రత్తగా ఉండొచ్చు.
ఏమండి ఒకటో చెప్పదలుచుకున్నా ఈరోజు, ఏమండి ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉందో మనకు కూడా అంతే బాధ్యత ఉందిగా. ఏమండి శీతాకాలం వచ్చింది, పాజిటివ్ ఎక్కువ వ్యాప్తి చెందుతుంది మనకు తెలుసు, పేపర్లో చూస్తున్నాం, న్యూస్లో చూస్తున్నాం, మీడియాలో చూపిస్తున్నారు. అయినా మర్చిపోయామండి, డబ్బు ముఖ్యమా? డబ్బు ఉండాలి, ఆర్థికంగా ఉండాలి, మనం కూడా జాగ్రత్తగా ఉండాలిగా. ఏమండి టూ పాయింట్ ఓ కేసులు బాగా పెరిగిపోతున్నాయి, మనం జాగ్రత్తగా ఉండాలి. పని ఉంటేనే బయటికి వెళ్ళాలి. మన జాగ్రత్తగా ఉంటే మన కుటుంబం బాగుంటుంది, కుటుంబం అంటే పిల్లలు బాగుంటారు, ఆరోగ్యం బాగుంటుంది. రాజా ఇట్లా ఉండు రాజా, ఎక్కడికి వెళ్తారండి?
అబ్బా చూశారన్నా, కరోనా టూ పాయింట్ ఫోర్ వచ్చేసిందంటన్నా. ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే ఎలా బయటికి వెళ్ళిపోతున్నారు. అందరు ఇంట్లోనే ఉంటే కరోనా మనం తరిమి కొట్టొచ్చారా? ఒరే ఎక్కడికి వెళ్తున్నారా చిన్నిగా, ఇంట్లోనే కూర్చోరా, మాస్క్ ధరించి, ఏదైనా పని ఉంటేనే తప్ప బయటకు వెళ్ళొద్దురా, ఇంట్లోనే ఉండు.
అదే చెప్పాను, అంటే దేశం స్టార్టింగ్లో ప్రతి మనిషికి ఎలా జాగ్రత్త ఉందో ఆ రెండో దశలో కూడా ప్రతి మనిషికి అలాగే జాగ్రత్త ఉండాలి. అలాగే ఎలాగో షూటింగ్లు కూడా ఆగిపోయిన బట్టి కొన్ని పరి కొన్ని షూటింగ్లు ఆపేస్తున్నాం. ఎందుకు అంటే నాన్నగారు చెప్పినట్టుగా ఆరోగ్యమే మహాభాగ్యం, కళాకారుడు బాగుండాలి, అందరూ బాగుండాలంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమ మిమ్మల్ని ఎప్పటికీ వినోదం ఇస్తుంది. అందరూ ఇంట్లోనే ఉండండి. నా బా అబ్బాయి నిన్నే ఎక్కడికి గాడిద, ఇంట్లో కూర్చో, ఏ బయట పల్లె కూడా బయటికి వెళ్తావా? అందరు ఇంట్లోనే. అది ఏది అదొక చరిత్ర, కరోనా చరిత్ర.
ఈరోజు చెప్పాను, చాలా స్పష్టంగా చెప్పాను తమ్ముళ్ళు, ఈరోజు ప్రతి ఒక్కరు బయటికి వెళ్తున్నారు, అందరు ఇంట్లోనే ఉండాలి, మాస్కులు ధరించాలి. మన ప్రభుత్వంలో కరోనా రానే రాలేదు. ఏ రోజు చూసాం చాలా కేసులు వస్తున్న పరిస్థితి, అందరు ఇంట్లోనే ఉండాలి. అదే మాదిరిగా ముందుకు పోదాం.
సో బేసిక్గా ఇప్పుడు నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే సార్, జనాలకి ఎంత కరోనా భయం ఉందని మీరు నిరూపించాలి. బేసిక్గా జనాలకి కరోనా అనే భయం అనేది ఉంటే ఎవరు బయట తిరగదు. ఇలాంటి కరోనా టైంలో కూడా నేను చాలా సినిమాలు తీసినప్పుడు నేను జాగ్రత్తలు పాటిస్తూనే తీశాను. సో ఈ కరోనా టూ పాయింట్ ఓలో ఈ శీతాకాలంలో ఆరోగ్య శాఖ వారు ఆల్రెడీ చెప్పారు కాబట్టి సో what అయితే నేనేమంటానంటే ప్రతి ఒక్కరు జాగ్రత్తగా పాటిస్తూ ఉండాలి. ఎందుకంటే కరోనా పురుగు చంపాలన్నా దొరకదు, పిసకాలన్నా కనపడదు. ఎందుకంటే కరోనా పురుగు. నా పాయింట్ ఆఫ్ వ్యూలో జనాలందరూ చెప్పదలుచుకుంది ఒకటి, కరోనా భయంకరంగా వ్యాపిస్తున్న వంటి పరిస్థితులు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండి జాగ్రత్తలు పాటిస్తేనే ఈరోజు మన దేశాన్ని మనం కాపాడుకుంటుంది. వ్యక్తిగతంగా నా అభిప్రాయం, ఎవరేమన్నా సరే నాకు నేను నచ్చినట్టుగా ఉంటాను, మీరు కూడా జాగ్రత్తలు పాటిస్తున్నాం.